Audio Jungle. Audio Jungle.
భావోద్వేగం అందరిలో కనిపిస్తుంది. Makthal is an assembly constituency, oh mandal head quarter. కానీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అయినందువల్ల అండ్ ఇక్కడ ఎన్నో ప్రాజెక్ట్స్ ఉండడం వల్ల ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బాగా జరిగింది. కాబట్టి ప్రజలు ఇక్కడ చాలామంది ఉన్నారు. ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ సమస్యలు ఉండే అవకాశం ఉంది. సమస్యల పరిష్కారానికి కోర్టులు అవసరం ఉంది. ఆ విధంగా ఇక్కడి ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నారాయణపేట వెళ్ళాల్సి వస్తూ ఉండింది. ఇన్నాళ్ళు అక్కడ న్యాయం పొందారు. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం యొక్క పాలసీ, జ్యుడిషియరీ యొక్క పాలసీ ఏంటంటే justice to the door step of the litigant. So ప్రజలు ప్రజలకి న్యాయం అనేది సత్వరంగా అందాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకి కష్టం కలిగించకుండా న్యాయం అందించాలి అన్న పాలసీలో ఈరోజు కోర్టు ఇక్కడ మక్తల్ కూడా వచ్చింది. ఇంతకుముందు మార్నింగ్ నేను చెప్తూ, మన దేశం మొత్తంలో ఎన్ని స్టేట్స్ ఉన్నా మనం అన్ని స్టేట్స్ గురించి న్యూస్లో విన్నాం, రోజు న్యూస్ పెట్టుకుంటాం. అన్ని స్టేట్స్ గురించి న్యూస్ పెద్దగా ఏవో కొన్ని స్టేట్స్ మాత్రం హైలైట్ అవుతూ ఉంటాయి. రోజు ఏదో ఒక న్యూస్ అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అలా అని మిగతా స్టేట్స్ అన్నీ లేవని కాదు, ఆ స్టేట్స్లో అలాంటి సంఘటనలు జరగట్లేదు అంటే అవి కాస్త పీస్ఫుల్గా ఉన్నాయని అర్థం నేను అనుకుంటా. That is my personal opinion. అలాగా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా నారాయణపేట అట్లాంటి డిస్ట్రిక్ట్, చాలా పీస్ఫుల్ డిస్ట్రిక్ట్. సరే, సమస్యలు అనేవి అన్ని చోట్ల ఉంటాయి, ఇక్కడ కూడా ఉన్నాయి, భేదాభిప్రాయాలు అనేవి అన్ని చోట్ల ఉంటాయి, ఇక్కడ ఉన్నాయి. కానీ మేజర్ ఇన్సిడెంట్స్ అంటూ ఇలాంటివి జరగలేదు, జరగవు. అలాంటి పీస్ఫుల్ డిస్ట్రిక్ట్ కాబట్టి ఇక్కడ నారాయణపేటలో ఇక్కడ న్యాయం అనేది తప్పకుండా తొందరలోనే అందరికీ లభిస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈరోజు నన్ను ఇక్కడ ఆశీర్వ అది ఆహ్వానించి మీ అందరితో నా ఆలోచనలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన నారాయణపేట బార్ అసోసియేషన్కి అలాగే మక్తల్ అడ్వకేట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
But it was a warm welcome from one and all, from all of you. Thank you very much for the warm welcome. Kshetra Vallabhapuram, if I am not mistaken. Yes, and it was named after His Holiness Sri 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 Swami Vitalananda Saraswati. And that means that it is a blessed place. So, coming back to the issue of this court, see, it is the duty of every administration to give good governance to the entire citizens of the country. Maktal means, Mak means Yagnam, Tal means Sthalam. It's a Yagna Sthalam. So, People here must be having that spirit to do that. And I expect that all the stakeholders in this particular court will have that spirit to continue.